రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. అలాగే ఈరోజు టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూసుకున్నాం. అలాగే ముందుగా చూసుకుంటే కోలార్ టమాటా మార్కెట్లో ఫిఫ్టీన్ కేజీ బాక్సు ముప్పై రూపాయలు స్టార్ట్ చేసి రెండు వందల రూపాయలకి వేశారు, రెండు వందల ఇరవై రూపాయలు దాకా వేశారు సూపర్ టాపు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు వేశారు. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఏ విధంగా తెలుసుకుందాము. మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్లు అయితే ఇప్పటివరకు అయితే సూపర్ టాప్ మూడు ఇరవై దాకా వేశారు. ఈ యావరేజ్ జ్యూస్ కాయలు ఇవి అయితే అరవై, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు దాకా వేశారు. అలాగే ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా సూపర్ టాప్ వేస్తున్నారు. అలాగే కలకడ టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే కలకడ టమాటా మార్కెట్లో ఫిఫ్టీన్ కేజీ బాక్సు ఇరవై రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాప్ రెండు వందల రూపాయలు వేశారు. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే యాభై రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందల రూపాయలు వేశారు సూపర్ టాప్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.